శ్రీ ఆంజనేయ స్వామి భక్తుల కోరికలు నెరవేర్చడానికి ప్రసిద్ధుడు. అతన్ని రామభక్తునిగా, వాయువు కుమారునిగా మరియు శివ అవతారంగా పరిగణిస్తారు. హనుమంతుడు అంజనాదేవి మరియు కేసరి కుమారుడు. అతడు శక్తి మరియు ధైర్యానికి ప్రతీక. హనుమంతుడు కార్యసాధకుడు కూడా. కావున హనుమంతుణ్ణి భక్తితో కొలిచిన వారికి వారి వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. భక్తులు వారి వారి కోరికను అనుసరించి ఆంజనేయ శ్లోకాలను భక్తితో స్మరిస్తే కార్యసిద్ధి సాధించగలుగుతారు. కార్యసిద్ధిని చేకూర్చే శక్తివంతమైన ఆంజనేయ స్వామి శ్లోకాలు ఇప్పుడు మనం చెప్పుకుందాం. ముందుగా విద్యాప్రాప్తికి పఠించవలసిన శ్లోకం చెప్పుకుందాం. పూజ్యాయ వాయుపుత్రాయ వాగ్దోష వినాశన సకల విద్యాంకురమే దేవ రామదూత నమోస్తుతే. ఇప్పుడు ఉద్యోగ ప్రాప్తికి పఠించవలసిన శ్లోకం మనం చెప్పుకుందాం. hanuman సర్వధర్మజ్ఞ సర్వపీడా వినాశినే ఉద్యోగ ప్రాప్త సిద్ధ్యర్థం శివరూపా నమోస్తుతే. ఇప్పుడు కార్యసాధనకు పఠించవలసిన శ్లోకం మనం తెలుసుకుందాం. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తమకిం వద రామదూత కృపాం సింధో మమ కార్యం సాధయ ప్రభో. ఇప్పుడు గ్రహదోష నివారణకు పఠించవలసిన శ్లోకం చెప్పుకుందాం. మర్కటేశ మహోత్సాహ స్రవగ్రహ నివారణ శత్రూన్ సంహారమాం రక్ష శ్రియం దాపయాం ప్రభో. ఇప్పుడు ఆరోగ్యం బాగుండడానికి పఠించవలసిన శ్లోకం చెప్పుకుందాం. ఆయు ప్రజ్ఞ యశో లక్ష్మి శ్రద్ధ పుత్రా సుశీలత ఆరోగ్యం దేహ సౌఖ్యం చ కపినాథ నమోస్తుతే. ఇప్పుడు సంతాన ప్రాప్తికి పఠించవలసిన శ్లోకం చెప్పుకుందాం. పూజ్యాయ ఆంజనేయ గర్భదోషాపహారిత్ సంతానం కురమే దేవ రామదూత నమోస్తుతే. ఇప్పుడు వ్యాపారాభివృద్ధికి పఠించవలసిన శ్లోకం చెప్పుకుందాం. సర్వకళ్యాణదాతరం సర్వాపత్ నివారకం అపార కరుణామూర్తిం ఆంజనేయం నమామ్యహం. ఇప్పుడు వివాహ ప్రాప్తికి పఠించవలసిన శ్లోకం తెలుసుకుందాం. యోగిధ్యేయాం ఘ్రిపద్మాయ జగతాం పతయే నమః వివాహం కురమే దేవ రామదూత నమోస్తుతే.
ఈ శ్లోకాలను ఆయా కార్యసిద్ధిని కోరుకునేవారు నలభై రోజులు నిష్ఠతో స్మరిస్తూ ప్రతిరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి శక్తి కొద్దీ ప్రదక్షిణా సంఖ్యా నియమాన్ని అనుసరించి ప్రదక్షిణలు చేసి ఆ స్వామిని పూజిస్తే తమ తమ కార్యాలలో విజేతలవుతారు. శ్రీ ఆంజనేయ స్వామి వారి కృపాకటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీరామ్, జై శ్రీ hanuman.